చూస్తుంటేనే నోరూరుతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా హలో అండి, అందరికీ నమస్తే. Welcome back our channel Swathi Rangu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. వేసవికాలం వచ్చేసింది కదా, తెలంగాణ స్టైల్లో మామిడికాయ ఆవకాయ పచ్చడి చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా పక్కా కొలతలతో చెప్తాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఆల్ బెల్ ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనం మామిడికాయ ఆవకాయ పచ్చడి పెట్టే ముందు మామిడికాయలు పుల్లటివి తీసుకోవాలి. మామిడికాయలకు ఎక్కడ కూడా దెబ్బ తగలకుండా ఉండాలి, ఎందుకంటే తొక్కు అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. వీటిని ఇప్పుడు చక్కగా నీటిలో వేసి మామిడికాయలను ఒక్కొక్కటిగా తీసుకొని ఒక నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల కాయలకు ఉన్న దుమ్ము ధూళి ఏది ఉండకుండా నీట్ తెంపే దగ్గర ఉండే సొన లాంటిది మొత్తం కూడా తుడుస్తూ ఆరనివ్వాలి. పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది. ఇలా ఆరితే సంవత్సరం మొత్తం కూడా ఒక్కొక్క మామిడికాయ తీసుకుంటూ ఇలా వక్కలు మనకు ఎంత సైజు కావాలో అంత కొట్టుకోవాలి. నేను ప్రతిసారి బయటే కొట్టించుకొచ్చేది, కాకపోతే ఈసారి నేనే కొట్టుకుంటున్నాను, ట్రై చేస్తున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాయ అనేది గట్టిగా ఉంది. ఇలా గట్టిగా ఉంటేనే చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇవన్నీ మామిడికాయలు కూడా కొట్టేస్తాను. చూడండి, ముక్కలన్నీ ఇలా చిన్న చిన్నగా కొట్టేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇలా కొట్టడం కూడా పర్ఫెక్ట్ గా వచ్చాయి. వీటిని కూడా ఒక్కొక్క ముక్కలాగా నీట్ గా తుడుచుకోవాలి. జీడి ఉంటుంది కదండి, అదనేది తీసేసుకోవాలి. తీసుకొని ఒక్కసారి వీటిని వేడి చేసుకుందాం. నేను మూడు రకాలుగా పెట్టాలనుకుంటున్నాను. ఒకటి అల్లం ఆవకాయ, రెండు నువ్వులతోని ఆవకాయ, మూడు నువ్వులతోని చప్పగా ఉప్పావా అంటారు, అలా పెడతామనుకుంటున్నాను. ఎందుకు పెట్టాలనుకుంటానంటే నేను మాకు చిన్న ఫంక్షన్ ఉంది, ఎస్పెషల్లీ ఆ ఫంక్షన్ కోసమే నేను ప్రత్యేకించి ఇప్పుడు ఆవకాయ పెడుతున్నాను మూడు రకాలుగా. నువ్వుల ఆవకాయ అంటారు. నువ్వులు చట్నీకి ఎన్ని పడతాయో అవి కడిగి ఎండలో ఆరబెట్టుకోవాలి. మంచిగా ఎండిన తర్వాత ఈ గ్లాస్ చూడండి, ఈ గ్లాస్ తోని ఒక గ్లాస్కి పావు కిలో అవుతాయండి. అలా నేనైతే ఒకటిన్నర పోసుకుంటున్నాను కేజీకి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం తక్కువైనా పర్లేదండి, మనకి ఎంత పోసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నువ్వు కొందరు అనుకుంటారు నువ్వులు వేస్తే ముక్క వస్తుంది, నలుపు అవుతుంది అని. కాకపోతే అస్సలు కాదండి. వీటిని దూరగా వేగించుకుందాం.
వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని పొడి చేసుకోవాలి. చూడండి, నేను బయటకు వెళ్ళి ముక్కలు అనేది కొలుచుకొని వచ్చాను. కిలోకు ఈ గ్లాస్ తో ఎన్ని అయితాయో చూపిస్తాను మీకు. మూడు కిలోకు నాలుగు గ్లాసుల ముక్కలు అయ్యాయండి. ఇది పావు కిలో గ్లాసు, నాలుగు గ్లాసులు అయినవి. ఇదే గ్లాస్ తోని అన్ని కొలతతో వేస్తాను. పక్కా కొలతలండి, తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. చట్నీ అనేది సూపర్ గా ఉంటుంది. సాల్ట్ ఇది ఇది తొక్కులో వేసేది మెత్తగా ఉంటుంది. టాటా ఉప్పులాగా ఇసం అనేది ఉండదు. చూడండి, మన మార్కెట్ లో కూడా దొరుకుతుంది ఇది. ఇది కిలో కాబట్టి ఇది పావు కిలో వేసుకోవాలి. దీంతో పర్ఫెక్ట్ కొలత వస్తుంది. చూడండి, తొక్కు అనేది ఖరాబ్ కాదు. తక్కువగా వేస్తే తొక్కు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో అందులో కారం వేసి కాబట్టి దీనికి కొంచెం తక్కువగా వేసుకోవాలి. గ్లాస్కి సగం కన్నా కొంచెం తక్కువగా వేసుకోవాలి. చూడండి ఎంతవరకు వేసుకుంటున్నాను కారం, సగం కన్నా కొంచెం తక్కువ. ఇప్పుడు నువ్వుల పొడి ఇదే గ్లాస్ తోని నిండుగా పోసుకొని కాస్త వేసుకుంటే సరిపోతుంది. లేదు మేము ఎక్కువగా తింటామంటే ఒకటిన్నర వేసుకున్నా సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తింటుంటే నువ్వుల టేస్ట్ అనేది వస్తుంది. ఎల్లిపాయలండి చూడండి, గ్లాస్ కి ఇక్కడ వరకు తీసుకుంటున్నాను. కాసిన్ని ఉంచి పోపులో వేద్దామని కాసిన్ని వేస్తున్నాను. ఆవు పొడి ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వేసుకుంటున్నాను. చూడండి గ్లాస్ కి ఎంతవరకు వేసుకుంటున్నాను, ఎందుకంటే వక్క అనేది గట్టిగా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది. అందుకోసం దీనిని ఒకసారి మొత్తం కూడా కలుపుకుందాం. ఇలా వల్ల ముక్కలన్నింటికి ఉప్పు, కారం, ఆవ పొడి, నువ్వుల పొడి అన్ని బాగా పడతాయి. కావలసినవి వెల్లుల్లి ముద్ద, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు. కాసిన నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను వచ్చేసి పోపు కోసం విజయ నూనె వాడుతున్నాను. పావు కిలో తీసుకుంటున్నాను. కిలోకి పావు కిలో తీసుకుంటున్నాను. వేడిగా కావాలి. ఎండుమిర్చి వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఆకు. ఇప్పుడు వెల్లుల్లి ముద్ద వేసుకుంటే మాడిపోతుంది. కాసిన నువ్వు పసుపు. చల్లగా అయిందండి, వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. చల్లగా అయిందండి. ఇప్పుడు మనం కలిపేసుకుందాం ఇందులో వేసి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మనం ఎప్పుడు పెట్టే విధంగా కన్నా ఇలా నువ్వుల పొడి వేసి చూడండి, ఇలా ఉంటుంది. నువ్వుల పొడి వేసి నువ్వు ఆవకాయ అంటారు. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు, మీకు చాలా బాగా నచ్చుతుంది. పక్క కొలతలతో చెప్పానండి ఆవకాయలు. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆల్ బెల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. Thank you. More interesting videos. Thank you. ఎంతో టేస్టీగా ఉండే చూడగానే నోరూరుతుంది నువ్వుల ఆవకాయ. ఇది చప్పటి నువ్వుల ఆవకాయ అండి. ఇది అల్లం ఆవకాయ. మీ ముందుకి వీడియో వచ్చేస్తుంది, చూడండి. నువ్వుల ఆవకాయ, సోగి నువ్వుల ఆవకాయ, అల్లం అల్లం ఆవకాయ. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిని చూస్తే మీకే తెలుస్తుంది.